తిరుమల గర్భగుడిలో గంట ఎందుకు ఉండదో మీకు తెలుసా? 13వ శతాబ్దం తిరుమలలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి వివాహమయ్యి చాలా సంవత్సరాలే అయింది. అయినా కూడా వారికి చాలా సంవత్సరాలు సంతానం కలగలేదు. వారిద్దరూ వెంకటేశ్వర స్వామికి పరమ భక్తులు. ఆ సంతానం కోసం ఆ స్వామివారిని ఎన్నో సంవత్సరాలు ఆగకుండా పూజిస్తూనే ఉంటారు. స్వామివారు వారిద్దరి భక్తికి మెచ్చి ఒకరోజు ఆ బ్రాహ్మణురాలి కలలోకి వస్తాడు. ఆమె కలలో ఉండటం వల్ల ఏమీ అర్థం కాదు. ఇదేంటి స్వామివారు ఎలా చెప్పారు అని చెప్పి ఆశ్చర్యపోతుంది. కానీ ఎందుకు చెప్పారు అని ఆలోచించి తను అలాగే చేస్తుంది. తను గర్భగుడిలోకి వెళ్ళి గంటను మింగేస్తుంది. వెంటనే తనకు మెలకు వచ్చి తన భర్తకు జరిగిందంతా చెప్తుంది. వీరిద్దరూ కలిసి ఆ గర్భగుడిలోకి వెళ్తారు. వెళ్ళి చూస్తే నిజంగానే గంట మాయమై ఉంటుంది. గుడిలో ఉన్న పూజారులంతా భయపడుతూ కంగారు పడుతూ ఎవరు దొంగిలించారో అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పట్లో ఉన్న రాజుగారు కూడా ఇలా ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు అని భయపడుతూ కంగారు పడుతూ చాలా వెతికించారు. ఆ వెంకటేశ్వర స్వామి వీరందరికీ కలలోకి వచ్చి, మీరు ఏమీ వెతకాల్సిన పని లేదు, ఏమీ కంగారు పడాల్సిన పని లేదు, ఆ గంట ఎక్కడ ఉండాలో అక్కడే ఉంది, ఎవరూ కంగారు పడకండి అని అందరికీ స్వప్నంలో వచ్చి ఇలా చెప్తాడు. ఇక నా గర్భగుడిలో వేరొక గంట కూడా పెట్టకండి అని చెబుతాడు. కొన్ని నెలలకే ఆ బ్రాహ్మణుడి భార్య గర్భవతి అయ్యి ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. బిడ్డ పేరే వేదాంత దేశిక. ఓం నమో నారాయణాయ.